గల్ఫ్లో ఇరాకు ఇర్బిల్ కంపెనీలో ఏవా కంపెనీలో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు అక్కడ పైపులు పడి మరణించడం చాలా బాధాకరం. ఆ కుటుంబం నిరుపేద కుటుంబం, మధ్యతరగతికి చెందినది. ఆ కుటుంబానికి బయట ఒక గుంట భూమి కూడా లేదు. అప్పుల వాళ్ళు కూడా ఆమెకు రేపు పొద్దున కట్టాలని చెప్పి మనోవేదనకు ఇబ్బందులు అవుతాయి. అలాగే వారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. వారికి ఈరోజు ఫీజు కట్టాలంటే వాళ్ళకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఉన్నది. ఆ ఫీజులు కట్టాలని చెప్పి కూడా అక్కడ ఉన్న కళాశాల యాజమాన్యాలు కూడా వారు కూడా ఇబ్బంది పెడుతున్న తరుణం. కావున వారి కుటుంబ పరిస్థితులను ఆలోచన తీసుకొని అక్కడ ఏదైతే ఏవా కంపెనీ ఇరాకులోని కంపెనీని తెలంగాణ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఆ కంపెనీ నుండి వీరి కుటుంబానికి నష్టపరిహారం అందించాలని చెప్పి, అదేవిధంగా వెంటనే ఇప్పటికీ వారు చనిపోయి 2 నెలల 15 రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ డెడ్ బాడీ మృతదేహం అనేది పంపకపోవడం చాలా బాధాకరం. ఆ మృతదేహంతో పాటు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము వారిని ఏదైతే కంపెనీకి మాకు వారికి సమాచారం అందించడం జరిగింది.